సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏమైతే కావాలని కోరుకుంటున్నావో, ఏదైతే లేదు అని చెప్పి బాధపడుతున్నావో ఒక్కసారి ఆలోచించు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న దాని మీద కంప్లైంట్ చేస్తున్నావు కదా, ఏం ఉద్యోగం, చచ్చిపోతా నీ ఉద్యోగం చేయలేక అంటున్నావే. లేని వాళ్ళు చాలామంది ఉన్నారే. కొంతమంది తల్లులు పిల్లల్ని పెంచలేక కనుక కనుక ఎలాంటి నీకు అన్నాను, పనికి మన పిల్లలు చచ్చే నువ్వు అరిచేస్తున్నావు, కేకలేస్తున్నావు నీ పిల్లల మీద. కానీ అదే పిల్లలు కావాలని చెప్పి కలలు కనేవాళ్ళు, కన్నీళ్లు కార్చేవాళ్ళు కోకొల్లలుగా ఈ భూమి మీద ఉన్నారు. ఒక్క పిల్లోడు పుట్టినా చాలు అని చెప్పి ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. నీకు ముగ్గురు పిల్లల్ని ఇస్తే ఏడుస్తున్నావు నువ్వు. ఒకసారి ఆలోచించు. దేవుడు నీకేమైతే ఇచ్చాడో దానిని ప్రేమించు. ఉద్యోగమే కావచ్చు, కుటుంబమే కావచ్చు, బిడ్డలే కావచ్చు, సంఘమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, బాధ్యతే కావచ్చు, దేవుడు నీకేమిచ్చాడో దాన్ని నువ్వు ప్రేమించు. ఇచ్చిన దాన్ని నమ్మకంగా బాధ్యత నిర్వర్తించు. నమ్మకంగా ఇచ్చిన పనిని ప్రేమించి బాధ్యతను నిర్వర్తించే వారికే దేవుడు మరింత విలువైన బాధ్యతలు ఇస్తాడు అనే వాస్తవాన్ని మర్చిపోకండి. మనస్సు అడి ఆశలు కలిగి తిరుగులాడుట కంటే కళ్ళ ముందు ఉన్నదాన్ని అనుభవించుట మేలు. దేవుడు నీకు ఇచ్చిన దాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదించు, ఆనందించు, అనుభవించు. అంతేగాని ఆశలు కలిగి ఉండి ఆనందాన్ని పోగొట్టుకొని అఘోరించటం కంటే కలిగి ఉన్న దాన్ని బట్టి తృప్తి కలిగి సంతోషంగా జీవించు. అదే సమయంలో మర్చిపోవద్దు, నీకు దేవుడు చిన్న ఉద్యోగమే ఇచ్చి ఉండొచ్చు, అందులో నమ్మకంగా జీవించు, యథార్థంగా జీవించు. చిన్న పరిచర్య దేవుడు నీకు ఇచ్చి ఉండొచ్చు, అందులో నమ్మకంగా జీవించు. నమ్మకస్తులనే నా దేవుడు దీవిస్తాడు, హెచ్చిస్తాడు, ఉన్నత స్థితికి తీసుకెళ్తాడు.